Hi guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. ఏంటి ఇంత ఎర్లీగా లేచానని చూస్తున్నారా? సో ఈరోజు సోమవారం, కార్తీక సోమవారం.
పైకి అయితే వెళ్తున్నాను అనమాట. సో పైన తులసి మొక్క ఉంది కదా, ఈ లోపు అక్కడ పూజ చేసుకుందామని. ఇంకా మార్నింగ్ అవ్వలేదు, 4, 4:30 అవుతుంది టైము. సో చూస్తూ ఉండండి.
తులసి కోట దగ్గర అయితే దీపారాధన చేసేసుకొని అండ్ ఎండింగ్లో వీడియో తీస్తున్నాను అనమాట. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి తీయడానికి నాకు ఒక్కదానికి తీసుకోవడానికి అవ్వలే. ఈరోజు అత్తయ్య కూడా లేవలేదన్నమాట. సో లేపకూడదు అనుకున్నాను, కాకపోతే ఈ పూజ ఇవన్నీ మొత్తం లోపలే ఉన్నాయని చెప్పేసి లేపాను. సో ఇంకా అత్తయ్య కూడా లేచారు. ఇంకా అత్తయ్య ఫ్రెష్ అయ్యే వరకు ఉండలేదు. ఇంకా నేనైతే పూజ చేసేసుకున్నాను. ఎందుకంటే ఈరోజు నోములు ఒకటి కదా, ఇంకా పెండింగ్ వర్క్స్ ఉంటాయి కదా, అవన్నీ చేసుకోవాలి కదా వన్ బై వన్ అని చెప్పేసి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా పూజ అయితే పైన కంప్లీట్ చేసుకుని వచ్చి మళ్ళీ కింద మా దేవుడి గుడిలో కూడా పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో పైన కింద కూడా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేయడం మొదలు పెట్టాను.
పూజ అయిపోయిన తర్వాత వంట అయితే వన్ బై వన్ స్టార్ట్ చేస్తాను. మాకు వచ్చి అరిసెలు అనమాట, నోములకి స్పెషల్. సో ఈరోజే వేయాలి, ముందు రోజు కట్ట వేయకూడదు అనమాట. సో అదే పెద్ద పని. అండ్ వంట సెక్షన్ అంతా నేను చూసుకుంటాను, అత్తయ్య ఒక్కరు అండ్ వదిన వస్తారు ఇప్పుడు. వదినేమో అది చూసుకుంటే ఇవాళ అంటే ఎప్పుడైతే ఈవినింగ్ స్టార్ట్ చేస్తాం 6కి అలాగా పూజ, కానీ ఇప్పుడు 1 లోపే కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకంటే భవానీ ఉన్నారు కదా, మళ్ళీ 1 దాటితే భోజనం చేయకూడదు. సో మళ్ళీ సాయంత్రం వరకు, సాయంత్రం పూజ అయ్యి, సాయంత్రం పూజకు కూడా మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి కదా, అక్కడ పీఠం దగ్గరికి. సో ఇంటికాడ పూజ అక్కడ పూజ టైం సింక్ అవ్వదు అనమాట. అందుకని ఎర్లీగా పెట్టుకున్నాము. 10 కల్లా స్టార్ట్ చేస్తే 11:30 కల్లా కంప్లీట్ అయిపోద్ది. సో అని చెప్పేసి ఎర్లీగా స్టార్ట్ చేసామన్నమాట. లేకపోతే తాపీగా చేసుకునే వాళ్ళం ఈ పనులన్నీ. సో హడావిడి హడావిడిగా జరుగుతున్నాయి. ఒక్కొక్క క్లిప్ మిస్ అయినా ఏమనుకోకండి. సో చూస్తూ ఉండండి. ఈ ఫ్రేమ్ లాగా ఇప్పుడు వచ్చానమాట. సో అనుకున్నట్టుగానే 1కి పూజ అయితే కంప్లీట్ చేసేసాము. అండ్ పూజ తర్వాత భవానీకి భిక్ష కూడా 1:30 లోపే కంప్లీట్ అయిపోయింది. అండ్ తర్వాత మేము కూడా భోజనాలు చేసేసి ఇంక ఉంటుంది కదా యథా ప్రకారం క్లీనింగ్స్ ఇవన్నీ చేసుకొని కొంతసేపు ఇందాక వరకు కూర్చుని వదిన వెళ్ళిపోయారు. అండ్ ఇంకా నేను అత్తయ్య కొంతసేపు మాట్లాడుకొని ఇంకా ఇలా పని చేసేసుకున్నాం. ఇప్పుడు భవానీకి టిఫిన్ ప్రిపేర్ చేయాలి. అండ్ మళ్ళీ యథాప్రకారం గుడ్లు పెట్టాలి, క్లీనింగ్ అవి ఉన్నాయి. సో చూస్తూ ఉండండి.
కిందేమో వంట సెక్షన్ పెట్టుకున్నాం అనమాట. కింద వంట అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత పైకి వెళ్ళేసరికి అత్తయ్య దేవుడి దగ్గర పీఠం అయితే ఆల్మోస్ట్ కొన్ని రెడీ చేస్తారు. మిగిలిన పెండింగ్ చిన్న చిన్నవన్నీ మేము రెడీ చేస్తున్నాం అనమాట. మాకు నోములకి అన్నీ 21 ఉండాలన్నమాట. అంటే మాకు అరిసెలు నోములు అనమాట. కొంతమందికి బూరెలు ఉంటాయి, కొంతమందికి అరిసెలు ఉంటాయి. మాకేమో అరిసెలు 21 పెట్టాలి. దాంతోపాటు మర్రి ఊడలు అండ్ పసుపు ఉండలు 21, తమలపాకులు 21, అలా అన్నీ 20 21 ఉండాలి కేదారేశ్వర వ్రతం దగ్గరికి. సో అవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. పావు చెక్కలు కూడా 21 ఉండాలి. అవన్నీ దగ్గర పెట్టేసుకుని కథ అయితే స్టార్ట్ చేసాము మేము. అది కేదారేశ్వర వ్రతం అయిపోయిన తర్వాత దాని నెక్స్ట్ పీఠం ఉంది కదా, సో అక్కడైతే సత్యనారాయణ వ్రతం అయితే చేసుకున్నాము. సో కేదారేశ్వర వ్రతం, సత్యనారాయణ వ్రతం రెండు కూడా నేను వచ్చిన దగ్గర నుంచి స్టార్ట్ చేసామన్నమాట. కేదారేశ్వర స్వామి వ్రతం అయిపోయిన వెంటనే ఇంకా ఆ పీఠం దగ్గర కూడా దీపారాధన అది చేసుకుని కథ అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. సో ఫస్ట్ అయితే కేదారేశ్వర వ్రతం కంప్లీట్ అవ్వాలి. అండ్ కేదారేశ్వర వ్రతం దగ్గరికి వచ్చేసి మొత్తం అన్నీ ముందే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఇక్కడికి వచ్చి అరిసెలు ప్రసాదం అండ్ ఇంకా నెక్స్ట్ మన ఓపిక పులిహోర, బూరెలు ఇవన్నీ. సో అత్తయ్య ఎవ్రీ ఇయర్ పులిహోర, బూరెలు ఇవన్నీ చేస్తారు, అందరినీ పిలుస్తాం.
వ్రతము ప్రత్యక్ష ఫలప్రదమైనదిగా కలియుగమున సత్యనారాయణ స్వామిని కొందరు సత్యేశ్వరుడని, కొందరు సత్యనారాయణుడని, కొందరు సత్యదేవుడని పిలుచుకొందురు.
సో ఈ ఇయరే పిలవలేదన్నమాట.
సనాతనుడైన హరి కలియుగమున అనేక అవతారములను రూపములను పొంది భక్తులను కాపాడుతూ వారి కోరికలను తీర్చుచుండెను. వ్రతము చేయుటకు శక్తి లేని వారు ఎవరైనా ఈ వ్రతము చేయుచుండగా చూచినను భక్తి శ్రద్ధలతో కథ వినను సత్యదేవుని అనుగ్రహము వలన సకల కష్టములను తొలగిపోవును, సకల సంపదలు కలిగిను. ఇది శ్రీ స్కాందపురాణే రేవేఖండే సత్యనారాయణ వ్రత కథ పంచమోధ్యాయము. గోవిందా
గో
గోవింద
గోవిందా
గో
గోవింద గోవింద.
గోవిందా. ఆ చిన్న బావలు కొంచెం
ఓ ప్లేట్లో పెట్టుకోండి పక్కన. అదిగో వెనకాల మీ ప్లేట్ ఉంది చూడు.
కొబ్బరి కొట్టు బావన
కొబ్బరికాయ కొట్టాలి బాబు, గబగబా. మీరు ఆత్మలు రెడీ చేసుకోండి.
పైకి లాగేస్తుంది.
ఇంకా అవ్వకుండా లేదు కదా, అవ్వలేదు కదా ఇంకా.
ఒకసారి ఆపండి. కొబ్బరికాయ కొట్టేస్తే ఐదు.
సక్సెస్ఫుల్గా రెండు వ్రతాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. అండ్ ఫస్ట్ చెప్పాను కదా, మా భవానీకి 2 దాటితే ఇంకా భిక్ష చేయకూడదు అన్నారు. అండ్ ఆల్మోస్ట్ 1 కల్లా కంప్లీట్ చేస్తాం. ఇంకా భిక్ష చేసేసరికి 1:30 అయిపోయింది. భోజనాలు అయిపోయిన తర్వాత ఇంకేవైతే తోరాలు ఉన్నాయో ఆ తోరాలు మొత్తం అందరం కట్టుకొని విప్పేయాలన్నమాట. వాష్రూమ్ గట్రా వెళ్ళకూడదు వాటితోటి. మా బొడ్డు భవానీకి అయితే ఇది సెకండ్ ఇయర్ నోములు. సో వాడికేమో సింగిల్ తోరం, మాకేమో జంట తోరాలు తీసుకొచ్చారు.
ఈ ఫ్రేమ్లాకి ఇప్పుడు వచ్చానమాట. సో అనుకున్నట్టుగానే 1కి పూజ అయితే కంప్లీట్ చేసేసాము. అండ్ పూజ తర్వాత భవానీకి భిక్ష కూడా 1:30 లోపే కంప్లీట్ అయిపోయింది. అండ్ తర్వాత మేము కూడా భోజనాలు చేసేసి ఇంక ఉంటుంది కదా యథా ప్రకారం క్లీనింగ్స్ ఇవన్నీ చేసుకొని కొంతసేపు ఇందాక వరకు కూర్చుని వదిన వెళ్ళిపోయారు. అండ్ ఇంక నేను అత్తయ్య కొంతసేపు మాట్లాడుకొని ఇంకా ఇలా పని చేసేసుకున్నాం. ఇప్పుడు భవానీకి టిఫిన్ ప్రిపేర్ చేయాలి. అండ్ మళ్ళీ యథాప్రకారం గుడ్లు పెట్టాలి, క్లీనింగ్ అవి ఉన్నాయి. సో చూస్తూ ఉండండి. నేను ఫ్రెష్ అప్ అయిపోయా. ఇప్పుడు మొన్న మా సిస్టర్ పెట్టారు కదా దీపాలు ముగ్గులో, సో తులసి మొక్క దగ్గర అయితే ఇట్లా పెడదాం అని అనుకుంటున్నాను. సో చూడండి, అవుతే రికార్డ్ చేస్తాను, లేదంటే లేదు. ట్రై చేయాలి. మొన్న మా సిస్టర్ పెట్టిన దగ్గర నుంచి నాకు అనిపించింది పెడదాం అని చెప్పేసి. So I will try it ఇప్పుడు. సో చూడండి, ఇంక ఇప్పుడైతే నేను పైకి వెళ్తున్నాను. సో పైన పెట్టేసాక అప్పుడు వచ్చి కిందకి భవానీకి టిఫిన్ ప్రిపేర్ చేయాలి. పైకి అయితే వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు పైన ఆల్రెడీ మా అత్తయ్య ఫ్రెష్ చేసుకున్నారు. సో వన్ బై వన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ వీడియో తీయడానికి ఎవరు లేరు, అందుకే నేనే తీసుకుంటున్నాను కాబట్టి కొంచెం రిస్కీ అవుతుంది. ముగ్గు వేసాను అంటే కన్నయ్యని కూడా పెట్టాను. ఇక్కడైతే నేను దీపాలు పెడతాను. ఇప్పుడు
ముగ్గు వేసి ముగ్గు మధ్యలో కన్నయ్య అయితే కూర్చోబెట్టి కొద్దిగా పువ్వులు ఉంటే మార్నింగ్ తెచ్చినవి అవే డెకరేషన్ చేసాం లైట్గాను. అండ్ మొత్తం 7 ప్రమిదలు ఉన్నవి. అండ్ 6 ఇక్కడ పెట్టి ఒకటేమో తులసి కోటలో పెట్టామన్నారు అత్తయ్య. అండ్ 6లోనేమో 3 ఏమో అత్తయ్య వెలిగిస్తే 3 నేను వెలిగించాను. సో చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. మా కన్నయ్యని ఎంత అందంగా ఇప్పుడే తీసుకురావడం ఎంత వెలుగులోకి. అసలు ఇది షోకేస్లో ఉండేవాడు మా కన్నయ్య, అలాంటిది ఇప్పుడు కొంచెం డెకరేట్ చేసి మంచిగా ఇలా దీపాల మధ్యలోకి తీసుకొచ్చాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్రాహ్మణగూడెంలో శివాలయం దగ్గర ఈరోజు ధూప సేవ జరుగుతుందంటే మళ్ళీ అక్కడికి వెళ్ళాం చూడడానికి. సో ప్రతి గుడికి వెళ్ళి ఇలా ధూపం వేస్తారు, అదే ధూప సేవ అంటే. సో ఇది చూసేసుకొని ఇంక ఇంటికైతే వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత మా భవానీకి భిక్ష అది ప్రిపేర్ చేసి ఇంకా మేము కూడా డైలీ టిఫిన్ తింటున్నాం, ఇంకా లంచ్ చేయట్లేదు మేము కూడా నైట్ టైము.
ఇప్పుడు ఏం చేస్తారు ఇది? అన్ని గుళ్ళకి వెళ్ళి ధూపం వేస్తారు అంతేనా?
సో అవన్నీ చూసుకొని ఇంకా నైట్ అయితే స్లీప్ వెళ్ళడానికి రెడీ అయిపోయాం అనమాట. ఇక్కడ శివరాత్రి కూడా బాగా జరుగుతుంది శివాలయంలో. నేను ఆల్రెడీ ఈ వీడియోస్ నేను పోస్ట్ చేశాను శివరాత్రి దగ్గర నుంచి స్టార్టింగ్ మన యూట్యూబ్ ఛానల్.
భవానీకి అయితే టిఫిన్ అయిపోయింది, ఇంక మేము నాపేసేస్తున్నాం. So thank you for watching. Bye guys, see you in the next video. Bye.